నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో రోజు రోజుకు మహిళలపైన దాడులు, అత్యాచారాలు, మానభంగాలకు కేరాఫ్ అడ్రస్గా కూటమి ప్రభుత్వం ఏర్పడింది అనే దాంట్లో సందేహమే లేదు. గత నెల రోజులను పరిశీలిస్తే దాదాపుగా నెల రోజుల్లో ఇరవై ఐదు పైన కేసులు బయటపడ్డాయి. అది మాకు తెలిసి, తెలియకుండా ఎన్ని పడ్డాయో తెలియదు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు రక్షణ ఇస్తే, రక్షణ కోసం చట్టాలను తీసుకొస్తే, ఈ ప్రభుత్వంలో మహిళల ఓట్లతో ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని ఈరోజు మహిళలకు భద్రత లేకుండా, రక్షణ లేకుండా తమ స్వార్థపూరిత రాజకీయాల కోసం ఈరోజు మనుగడ సాగిస్తున్నారు. ఇరవై జూన్ ఇరవయో తారీఖున టెక్కలి నియోజకవర్గం నర్సాపురంలో దళిత మహిళలపైన దాడులు జరిగాయి. ఇరవై మూడు అనంతపురంలో బుక్కరాయ సముద్రం మండలంలో కొర్రపాడులో మహిళపైన టీడీపీ గూండాలు దౌర్జన్యం చేశారు. అలాగే ఇరవై ఆరు గాజువాకలో పద్మినిని బలవంతంగా తన భర్త పురుగుల మందు తాగించి చంపేశాడు. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు విజయవాడలో కరిష్మా అనే యువతిని, విద్యార్థిని అనుమానాస్పద మృతి. ఇరవై తొమ్మిది విజయవాడలో తన కూతుర్ని బెదిరించాడు అని ఒక తండ్రి మందలిస్తే తండ్రిని కక్షపూరితంగా చంపారు మణికంఠ. అలాగే ముప్పయో తారీఖున హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి సొంత నియోజకవర్గం పాయకరావుపేటలో మహిళపై దాడి చేస్తూ దుస్తులు చించి రోడ్డుపైన వివస్త్రం చేస్తూ అమానుషంగా దాడి చేశారు. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక లేటెస్ట్గా టూ త్రీ డేస్ బ్యాక్ జరిగిన సంఘటనలను మనం పరిశీలిస్తే పన్నెండవ తారీఖు రోజు ఆదోనిలో ట్రాక్టర్లో పై తొక్కించి దళిత మహిళను హత్య చేపించారు. అలాగే తిరుపతి ఏర్పేడులో మూలకండ్రిగా ఆరేళ్ల చిన్న అరిపైన ఒక అరవై ఏళ్ల దుష్టుడు బలరామయ్య కామాంచుడు కాటు వేశాడు. తిరుపతి రూరల్లో విద్యుత్ విద్యుత్ నగర్లో ఉదయం ఆరు గంటలకి ఇంట్లోకి చొరబడి అరవై యాభై తొమ్మిది సంవత్సరాల రెడ్డమ్మ అనే మహిళను దారుణంగా హతమార్చిన దుండగులు. ఇంకా పద్నాలుగో తారీఖు రోజు విజయనగరం జిల్లా జిలుగువలసలో ఐదు నెలల చిన్నారి పైన అరవై ఏళ్ల కామాంధుడు అత్యాచారం చేశాడంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉందో మనకు అర్థమవుతుంది. ఇవన్నిటికీ కారణాలు ఏంటంటే మద్యం మత్తులో ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విచ్చలవిడిగా ఏర్లు పారిస్తున్నదో మనకు అర్థమవుతుంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏడీఆర్ రికార్డ్ ప్రకారం ఐదుగురు తన క్యాబినెట్లో ఉండేవాళ్ళు, ముగ్గురు మంత్రులు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళని సస్పెండ్ చేయకుండా వాళ్ళని కొనసాగిస్తూ అలాగే ప్రభుత్వాన్ని నడిపాడు. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజుకి మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా తెలుగుదేశం పార్టీ నాయకులను, తొత్తులను కేసుల్లో ఇరుక్కోకుండా కనీసం పోలీసులు ఈ రోజు వరకు ఒక నెల రోజుల్లో ఇరవై ఐదు ముప్పై కేసులు వస్తే ఎందుకు రిజిస్టర్ చేయలేకపోతున్నారని నేను అడుగుతున్నాను. అంటే రాష్ట్ర ప్రభుత్వం మహిళలను చిన్న చూపు చూపిస్తుంది, మహిళలపైన దాడులను, అగత్యాలను కంట్రోల్ చేయకుండా విచ్చలవిడిగా వదిలేస్తుంది. బంగారం లాంటి మాటలు మాట్లాడే వంగలపూడి అనిత ఈరోజు హోమ్ మినిస్టర్గా ఉండి ఒక మహిళలకు అన్యాయం జరిగితే ఎందుకు ముందుకొచ్చి చర్యలు తీసుకోవట్లేదని నేను అడుగుతున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్త చేసిన, కార్పొరేటర్ చేసిన దౌష్టికాన్ని మేము ఎండగడితే దానికి వత్తాసు పలికింది కదా. మరి ఈరోజు ఇంతమంది మహిళలపైన దాడులు జరుగుతుంటే, ఇంతమంది మహిళలపైన అత్యాచారాలు జరుగుతుంటే, ఇంతమంది మహిళలను మానభంగం చేస్తుంటే ఈ అనిత గారు ఎక్కడ తలదాచుకున్నారు, ఏసీ రూముల్లో పడుకుంటున్నారా అని నేను అడుగుతున్నాను.